అక్రమంగా వచ్చిన 200 ఓట్లను వెంటనే. ఖబర్దార్ అగ్ర కులస్తులారా, 200 ఓట్లను వెంటనే. సేవాలాల్ మహారాజ్ की, సేవాలాల్ మహారాజ్ की, సేవాలాల్ మహారాజ్ की, సేవాలాల్ మహారాజ్ की.
200 దొంగ ఓట్లను వెంటనే, 200 దొంగ ఓట్లను వెంటనే. ఖబర్దార్ అగ్రకుల లంబాడీలతో చెలగాటమా, లంబాడీలతో చెలగాటమా? జై బోలో సేవాలాల్ మహారాజ్ की జై, బోలో హతిరామ్ జై, బోలో మేరా యాడికి. వర్ధిల్లాలి సేవాలాల్ మహారాజ్ ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి సేవాలాల్ మహారాజ్ తండా ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి సేవాలాల్ ప్రజల ఐక్యత. ఖబర్దార్ గిరిజన వ్యతిరేకులారా, ఖబర్దార్ గిరిజన వ్యతిరేకులారా. ప్రభాకర్ గారు వెంటనే.
వాస్తవంగా ఈ సేవాలాల్ తండా గ్రామ పంచాయతీ గత ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇక్కడ సతీష్ బాబు గారి నాయకత్వంలో సేవాలాల్ తండా గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. ప్రధానంగా ఆ రోజు 9, 13 గ్రామ పంచాయతీ అక్కన్నపేట మండలంలో 13 గ్రామ పంచాయతీలు ఉండే, 9 గ్రామ పంచాయతీలు ఎస్టీ ఉన్నాయి. అందులో కొన్ని తండాలు కాకపోతే అప్పటి ప్రభుత్వం అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గౌరవనీయులు సతీష్ కుమార్ గారు, అలాగే ఆర్థిక శాఖ మంత్రి హరీష్ అన్న గారు వారి దృష్టికి తీసుకుపోయి ఇంకా మా తండాలో మిగిలిపోయి ఉన్నాయి గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయాలంటే అప్పుడు వీళ్ళందరూ భాస్కర్ గాని, హర్యానా గాని, తర్వాత గండిపల్లి నుంచి కూడా చాలా మంది మిత్రులు మా గ్రామ పంచాయతీ సపరేట్ కావాలని చెప్పి ఆ రోజు వినతి పత్రాలు ఇచ్చి తిరగడం జరిగింది. తప్పకుండా చేస్తామని చెప్పి సందర్భంగా అప్పుడున్న ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోటి దాదాపు 6 గ్రామ పంచాయతీలు చేసినాం. అక్కన్నపేట మండలం మా మేడమే ఎంపీపీ.
ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో అందరికీ అసలు మేమే ముందుండి ఏ పోరాటానికైనా మేము ముందుండి పోరాడతాం. భీమ్నాయక్ బాబాయ్ గారు గతంలో చాలాసార్లు ఇక్కడ ఏదైతే ఈ ప్రాంతంలో ఏదైతే ముందు బాధితులకు మనలకు అంటే కొంతమందికి ఇప్పుడు హరీష్ రావు దగ్గరికి తీసుకువెళ్ళడం, సతీష్ బాబు గారు తీసుకువెళ్ళడం, మనకు న్యాయమైన అప్పుడు డిమాండ్ ఉండమని అవన్నీ భీమ్నాయక్ బాబాయ్ ద్వారా నెరవేర్చుకున్నాం. దాన్ని కూడా మనం గుర్తించాలి. వాస్తవంగా ఈ అగ్రకులస్తులు ఎవరైతే ఉన్నారో రేపటి నుంచి ఈ తండా వాసులే కాదు, మేము కూడా హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీలో అక్కన్నపేట మండలంలో మేము కూడా ఇలాంటి దీక్షలు రేపటి నుంచి షురు చేస్తాం బిడ్డ. మీరేం
మేము బతకటం లేవు. మేమందరం గడ్డి తింటున్నాం, ఆహారమే తింటున్నాం. మేమంతా దద్దమ్మలం కాదు బిడ్డ. మీ రుణం రేపు అందరం ఇక్కడున్న హుస్నాబాద్లో ఉన్న బంజారా నాయకులు అందరం ఎంపీడీఓ ఆఫీస్కు పోయి ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా ప్రస్తావిస్తాం. ఇవాళ సేవాలాల్ మహారాజ్ పేరు పెడితే మీకు ఎందుకంత నామోషి అనిపిస్తాంది? మీకు ఎందుకంత బాధ కలుగుతాంది? మరి మీరు ఇట్లా ఇంతకుముందు బంగారులోతు తండాలో మీరు ఏమైనా భాగస్వాములుగా ఉన్నారా? మరి మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీరు ఎట్లకెళ్ళి వచ్చి ఇక్కడ ఓట్లు పొందుతారు? ఇవాళ మా స్థానికతను, మా మూలాలను దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తారా? మేము ఒక్క సేవాలాల్ రేపు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న 110 తండాలకి దాదాపు 30 గ్రామ పంచాయతీలకి నష్టం జరుగుతుంది. మిత్రులారా, మనమందరం రేపు ఖచ్చితంగా ఎంపీడీఓ ఆఫీస్‌కి వెళ్ళి మనం వినతి పత్రాన్ని ఇద్దాం. వినతి పత్రాన్ని ఇచ్చి మనమంతా ఈ విజయాన్ని సాధించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇవాళ మేమంతా హతిరాం బాబా వారసులం. ఇవాళ మా చరిత్ర చాలా గొప్పగా ఉంది, చాలా ఘనంగా ఉన్నది. ఈ జాతి ఎవరికైనా పైనుంచి బిచ్చం వేసింది తప్ప ఈ జాతి ఎవరి దగ్గర బిచ్చం అడగలేదు. న్యాయంగా, నీతిగా, నిజాయితీగా బతికే జాతి మాది. మీరు ఎట్లయితే అగ్రకులాల వర్ణాలు అని మీరు అనుకుంటారో, మీకంటే 1000 శాతం, 1000 రెట్ల గొప్ప జాతి మాది.
ఎన్నికల టైం భలే చాలా మంది టాండే. ఇక हमार टांडेन सेवालाल महाराज टांडे ग्राम पंचायत आवच को आई को कला చాలా సంతోషమైన రోజు. वो दाड़े पर हम बात भी नहीं। ఆ రోజు మేము మాట ఇచ్చినాం, మీ తండా పేరు శ్రీ సద్గురు సేవాలాల్ మహారాజ్ తండా అని నామకరణం రూపంలో గెజిట్ అయ్యి వస్తుందని ఆ రోజు మాట ఇచ్చినాం. తప్పకుండా మీ మాట ఇక ఆ రూపంగానే వచ్చింది. ఈ రోజు కూడా మీ సమస్య నేను ప్రభుత్వం దృష్టికి, మంత్రి గారి దృష్టికి తప్పకుండా తీసుకెళ్తా. మీ సమస్యను సాల్వ్ అయ్యే విధంగా, మీకు న్యాయం జరిగే విధంగా మేము చేస్తామని హామీ ఇస్తా ఉన్నాం. మరి యాడి తమార్ సమస్య आई कन तो हमेन సమస్య आई कदो, ये टांडेन समస్య आई कदो जादे सद्गुरु सेवालाल महाराज नाम हमार स्वार्थम एक है। हमार टांडे नाम सेवालाल महाराज तांडा कन पाड़ो कन केलदम। तो 10 सालेती हमार टांडा सेवालाल जयंती कराचा, भोग भंडार कार्यक्रम कराचा। సొంత ఖర్చులేతి 10 సాలేతి कराचा, 10 సంవత్సరాలేతి సేవాలాల్ మహారాజ్ భోగ్ భండార్ కార్యక్రమం ఈ ప్రాంతమే స్టార్ట్ కిదోనం. మరి మానవ మాన చేయదు. मार स्वार्थम रे टांडे, ये सेवालाल महाराज को मा टांडे नाम पाड़ो कन केलदम करन माती हुशार तमा टांडे लगे। हमार टांडे नाम कैप्टन कन पाड़ा को हमारा पेद्दल ओदाड़े पर कैप्टन कन घाले हम। कैप्टन कन घालो हमार टांडे ग्राम पंचायत कराचा हम ना कैप्टन कन घाल दिया। और कड़ा एन घाला कन तो तमा हमार आंगा तम हुशार है। ये हुशार है ना कड़े दागे। हमार प्राणमे पणंगा बेटन కూడా तमा टांडे हनु रकाडाचा। तमेन न्याయం జరగాचा, तमे टेंशन पड़ो मत। अतरा दा उंदे रे यार आपण। परिवार यार। आपण तो परिवार यार, वो अपने यार तो काई तप्पु छ।
ఉంటూ మా పైన దాడులు.